Welcome back. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. గత కొద్ది రోజులుగా ఇజ ఇదండి సంగతి టాపిక్ మీద కొంతకాలం నడిచింది. కాకపోతే ప్రతి రైతు సోదరుడు కూడా అటు కొని స్టాక్ పెట్టుకునే వ్యాపారస్తులు కావచ్చు, రైతు సోదరులు కావచ్చు, మార్కెట్ పొజిషన్ ఏంటండి, మార్కెట్ ఇంతేనా, మార్కెట్ ధరలు పెరగవా అంటే కన్నుకి ఇదే మార్కెట్ రన్ అవుతుంది. పెద్దగా మార్కెట్లో తేడా వ్యత్యాసం కనపడలా. ఇంకా కూడా కొత్త సరుకులు వస్తున్నా కూడా కొంతమంది రైతు సోదరులు మార్కెట్ పెరిగిద్దా, ఇంకా ఏదైనా అవకాశాలు ఉన్నాయని చెప్పి అడుగుతున్నారండి. దాని గురించి ఏ కాదు, కొంత అటు కర్నూలు వైపు రైతు సోదరులు కానీ, ప్రకాశం వైపు, పల్నాడు వైపు రైతు సోదరులు, గుంటూరు వైపు పంట ఎలా ఉన్నాయి, ఇక్కడోళ్ళు అటు పల్నాడు వైపు వాళ్ళు ప్రకాశం వైపు ఎలా ఉంది, కర్నూలు వైపు ఎలా ఉంది, అట్లా కొంతమంది రైతు సోదరులు కలిసి నన్ను యార్డులో అడగటం జరిగింది. కొంతమంది రైతు సోదరులు ఫోన్ ద్వారా అడగటం జరుగుతుంది. దాని గురించి రైతులకి కొంచెం చిన్న వివరణ తెలియచేయటం ద్వారా తెలియచేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. రెండు మూడు పాయింట్లతో వీడియో క్లోజ్ చేద్దాం. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది, సరుకులు పెడుతున్నాము, మార్కెట్ అయితే ఇంతే ఉంది అనేది ముఖ్యం. కాకపోతే ప్రతి రైతుకి కూడా కొత్త సరుకులు వస్తున్నాయి, కొత్త సరుకులు వస్తే పాత సరుకుల పరిస్థితి ఏందని చెప్పి కూడా ఆలోచించాలి. దానితోడు ఇవాళ మార్కెట్లో చూసుకుంటే బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. అవి మార్కెట్ మీద పెద్దగా ఆశ ఏం కనపడతలేదు, పెద్దగా ఎక్స్పోర్ట్ కూడా ఏం కనపడతలేదండి. అటు బంగ్లాదేశ్ కానీ చైనా ఇవన్నీ. తేజ కూడా ఈరోజు కనుక మనం గమనించినట్లయితే కొద్దో గొప్ప, ఎందుకంటే ఈ సంవత్సరం మిర్చి పంట లేటుగా అవటం వల్ల కొంత వా వాతావరణ పరిస్థితులు, తుఫానులు ఎమ్మటమ్మటే తుఫాన్ల కారణంగా కొంత పంట కూడా లేట్ అవడం జరుగుతుంది. మనం గతంలో చూసాం, రెండు పోయిన వారం అంతకుముందు వారం చూసాం, సోమవారం నాడు నలభై వేలు టిక్కీ రావటం, నలభై వేలు ఇరవై వేలు టిక్కీలు ఏసీలు, ఒక పాతిక వేలు టిక్కీ కొత్త రావటం. ఇక నుంచి వాతావరణం కొంచెం తేడా ఉండటం వల్ల కొంత పంట అనేది లేట్ అవుతుంది, కర్నూలు వైపు, ప్రకాశం వైపు, ఇటు పల్నాడు కూడా. దానివల్ల ఈ కొత్తవి వస్తే దీని ప్రభావం ఏసీ వాటి మీద పడుతుందా అని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు కూడా అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా పడుతుందండి. ఇంకోటి మనం గమనించినట్టయితే మెయిన్గా గమనించాల్సిన అవసరం ఇంకొకటి ఉందండి. మనం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి బిఎఫ్ అని చెప్పుకుంటున్నామండి మిరగాయలు, ఇరవై నాలుగు కాబట్టి ఈ సంవత్సరం డేటు ఒకరోజు మారినా ఇయర్ మారినా రెండు వేల ఇరవై మూడు సిఎఫ్ అవుతాయి, రెండు వేల ఇరవై నాలుగు బిఎఫ్ అవుతాయి. మెయిన్గా గమనించాలి. అది క్వాలిటీ బాగా రంగు ఉంది కావచ్చు, ఇంకోటి కావచ్చు. వ్యాపారస్తుల్ని అడిగినప్పుడు ఖచ్చితంగా ఇయర్ మారితే డేటు మారుతుంది, డేటు మారితే రేటు మారుతుంది. అది ఎట్లా ఉండొచ్చు చెప్పలేము క్వాలిటీ మీద. చాలా వరకు కూడా ఇప్పుడు దాకా రేటు మార్కెట్లో పెరగొచ్చు, పెరుగుతుంది, చూద్దాం. ఎందుకంటే ఏదైనా అవకాశం వచ్చిందని వాటి వ్యాపారస్తులు కానీ రైతు సోదరులు అయితే మొన్నటిదాకా కూడా ఆపుకోవడం జరిగింది. కొంతమంది రైతు సోదరులు కలిసి కూడా ఇంకా లాభం లేదండి, కొత్త సరుకులు వస్తున్నాయి, ఇంకా నష్టపోయే ప్రమాదం ఉంది, అందుకనే అమ్ముకుందామని చెప్పేసి కొంతమంది రైతులు అమ్ముకుంటున్నారు. కొంతమంది రైతులు క్వాలిటీ ఉన్న మిర్చి కొంత గొప్ప ఉందండి, క్వాలిటీ ఉన్న మిర్చి ఉంది, కానీ మార్కెట్ పొజిషను ఏదన్నా ట్రెండెన్స్ మారితే కొంచెం అమ్ముకుందామని చెప్పేసి రైతు సోదరులు ఇది ఎదురు చూస్తున్నారు. ఏదైనా మార్కెట్ ఎప్పుడు ఎలాగుంటుందో, ఏ విధంగా ఉంటుందో, దీని ప్రభావం తుఫాను ప్రభావం కొంచెం పంట మీద పడితే కొంచెం పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి రైతులు అయితే కొంతమంది చెబుతున్నారు. ఏదైనా మీరు కూడా ఎప్పుడు పెరిగిద్ది ఎప్పుడు పెరిగిద్ది అని చెప్పలేమండి. గుంటూరు మిర్చి మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజే ఆలోచించి తగు నిర్ణయం తీసుకోండి. అడుగుతున్నారు కాబట్టి ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు పెరుగుతుంది, కొత్త సరుకులు వచ్చే మూమెంట్ అండి, ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇంకా రైతు సోదరులు అటుపక్క కర్నూలు ప్రకాశం వైపు కొంత గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా వైరస్ నల్లి కుల్లేరు ఉందండి. నేను కర్నూలు రైతులకు కూడా ఫోన్ చేశాను. కొంతమంది ఏమండి కొంత పంట కూడా దెబ్బతినింది, కొంత మందుల ద్వారా కంట్రోల్ చేయగలుగుతున్నాం ఉంది. ప్రకాశం వైపు తగులుతుంది, కర్నూలు వైపు తగులుతుంది. గుంటూరు అయితే నాకు రిపోర్ట్ అయితే రాలేదండి. ఇటుపక్క మాత్రం కొద్దో గొప్ప కుల్లేరే వస్తుంది అని చెప్పడం జరిగింది. కంట్రోల్ చేయడానికి అనేక మందులు వాడుతున్నాం, ఎంతవరకు కంట్రోల్ అవుద్ది అనేది చెప్పలేమండి. దానికి తోడు ఈ తుఫాను కారణంగా, తుఫాను ఎమ్మటెమ్మటే తుఫాను కారణంగా కొంత ఈ మబ్బు గమ్మయి కొంచెం కూల్ వాతావరణానికి కొద్దిగా ఇబ్బందిగా ఉందండి. ఆల్రెడీ ఆ తుఫాను కారణంగా ఇప్పుడు దాకా కూడా ఒకటి రెండు కోతలు కోసినవి కూడా యార్డుకైతే ఎక్కువగా డ్యామేజ్ కాయలు, డ్యామేజ్ మచ్చకాయలు బాగా కొద్ది గొప్ప ఒక twenty five percent thirty percent అంటే వందకు ముప్పై పర్సెంట్ కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి వస్తున్నాయండి. మిగతా అన్ని రెంట్ వచ్చి డ్యామేజ్ కాయలు అవి అయితే కర్నూలు వైపు అయితే ఎక్కువగా రావటం జరుగుతుంది. ఎక్కువగా వస్తున్నాయి కూడా కర్నూలు వైపుయే అట్లా డ్యామేజ్ అనేది వస్తుంది. ఏదైనా వాతావరణంలో తుఫాన్ గిఫాన్ ఏమైనా లేకుండా ఉంటే ఇప్పుడు కోసి ఉండేవి కూడా ఉంటాయి, లేకపోతే చాలా ప్రాబ్లం అయ్యేటట్టు ఉందండి అని చెప్పటం జరిగింది. ఎందుకంటే గుంటూరు అటు భద్రాచలం కూడా నేను ఫోన్ చేసినప్పుడు పంట బాగుందని చెప్పడం జరిగింది. కొంత ప్రకాశం కూడా కొంత వైరస్ ఉందండి, కొంత ఇబ్బందికరంగానే ఉంది అని కూడా చెప్పడం జరిగిందండి. ఏదేమైనా వాతావరణంలో మార్పులు వస్తాయి కనుక కొంచెం, ఎందుకంటే నిన్న మొన్న కూడా అటు కర్నూలు రైతులకు కూడా ఫోన్ చేశాను. ఏంటంటే తుప్పర పడుతుంది, అటు మంత్రాలయం కర్నూలు చిత్తూరు వైపు తుప్పర పడుతుంది, కొద్దిగా వాతావరణం కూడా తేడాగా ఉందని చెప్పడం జరిగింది. ప్రకాశం వైపు అటు మార్కాపురం వైపు కూడా నిన్న కూడా కొంతమేర కొన్ని ఏరియాలో వర్షం పడటం జరిగింది. ఏదైనా ఏమనుకున్నా ఏం చెప్పుకున్నా ఇటువంటి సమయంలో పంట ఉత్పత్తి అన్ని విధాలుగా రైతు అనేది నష్టపోవటం జరుగుతుంది. ఎందుకంటే పంట ఉత్పత్తి అయ్యే టైం ఇది జరుగుతుంది. ఏది ఏమైనా కొంచెం ఏసీలో స్టాకులు రైతు సోదరులు ఎప్పుడు పెరుగుతుందండి, అమ్ముకోవచ్చా, పంట ఏమన్నా తేడాగా ఉందా అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి పంట అయితే ప్రస్తుతానికి నెలలున్నా కొద్దిగా కంట్రోల్ చేసుకుంటున్నామండి. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ కోతలు బాగుంటే ఇప్పుడు మచ్చలు వచ్చిన వర్షం అని చెప్పి చెప్పడం జరిగిందండి. చిన్న రిపోర్టు ఇవ్వటం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. తగు నిర్ణయం మీరు తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఎలాగుంటుందో ఏ విధంగా అనేది ఎవరు కూడా చెప్పలేని ఇవి నిర్ణయాలు. ఎందుకంటే స్టాకుల పరంగా ఉన్న క్వాలిటీ మిర్చి అయితే ఇప్పటికైతే స్టడీగా మార్కెట్ పెద్దగా కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు ఇప్పుడు వస్తున్న కొత్తే కానీ ఏసీ మిర్చి రకాలకు సంబంధించి కానీ పెద్దగా మార్కెట్లో రేట్లో వ్యత్యాసం కనపడతలేదు. ముందు ముందు రోజుల్లో ఇంకా కొత్తవి వస్తే ఏమన్నా మార్పు చెందిద్దాం అనేది తెలుసుకుందాం. మరో